సార్, ఏదైతే మోందా తుఫాను మరి తీరం దాటిందో అందరూ కూడా చాలా ఊపిరి పీల్చుకున్నారు. కూడా జరగలేదు. అందుకు మనం ఆ భగవంతుడికి కృతజ్ఞులమై ఉండాలి. ఎంతో పెద్ద తుఫాను వస్తుంది, ప్రాణ నష్టాలు జరుగుతాయి, ఆస్తి నష్టాలు జరుగుతాయని అనుకుంటే భగవంతుడి దయ వల్ల చాలా క్షేమంగా అది తుఫాను తీరాన్ని దాటేసింది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారుల్ని ప్రశంసించాలి. ఎందుకంటే వాళ్ళు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఎక్కడికక్కడ మన రాష్ట్రంలో ప్రభుత్వ అధికారులు అందరూ కూడా మరి వాళ్ళు చక్కగా ఏర్పాట్లు చేసి ప్రజలెవరికీ ఇబ్బంది లేకుండా చేశారు. ఆ ఏర్పాట్లు చేసినటువంటి ప్రభుత్వ అధికారులందరికీ కూడా మరి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఇంత భారీ తుఫాన్లో ఆరోగ్యశ్రీ అనే స్కీమ్ లేకుండా చేసినటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలో తెలియట్లేదండి. ఎందుకంటే ఈ తుఫాన్ అంటేనే చెట్లు ఇరిగి పడిపోతాయి, స్తంభాలు పడిపోతాయి, గోడలు కూలిపోతాయి, ఎవరికొకరికి చెయ్యి ఇరుగుతుంది, కాలు ఇరుగుతుంది, దెబ్బలు తగులుతాయి. అటువంటి సిచ్యుయేషన్లో కూడా ఈవేళ మన రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ లేకుండా అనేది చేసేసారంటే మరి ఈ ముఖ్యమంత్రి ఏమనాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈవేళ మరి ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం పెట్టి దాని ద్వారా పేద ప్రజలకి అందరికీ కూడా ఆ కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకునే అవకాశం కల్పించాడు. ఎవరైనా సరే కాలు ఇరిగిపోయినా, చెయ్యి ఇరిగిపోయినా, హార్ట్ అటాక్ అయినా ఏదైనా సరే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి కోటీశ్వరులతో సమానంగా ఆపరేషన్ చేయించుకుంటారు. పూర్వం అయితే ఏదైనా హార్ట్ ఆపరేషన్ చేయించుకోవాలి, హార్ట్ స్ట్రోక్ వచ్చిందంటే మరి లేబర్ కానీ ఆటో డ్రైవర్లు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పుడు చచ్చిపోతాడా మన ఇంట్లో అతను అని చెప్పి చూసేవారు. ఆపరేషన్ చేయించుకునే పరిస్థితి ఉండేది కాదు. ఈ ఆరోగ్యశ్రీ పెట్టిన తర్వాత అందరూ హ్యాపీగా మరి ఎంజాయ్ చేస్తారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్, రాజశేఖర రెడ్డి గారు పెట్టిన మరో పథకం ఏంటంటే ఫీజు రియంబర్స్మెంట్. పూర్వం టెన్త్ క్లాస్ అయిన తర్వాత పిల్లల్ని ఏ పనికో ఆ పనికో పంపిస్తున్నారు. మరి అటువంటిది ఏమీ లేకుండా మన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్య ప్రజలు కూడా వాళ్ళ పిల్లల్ని ఇంజనీర్లు, డాక్టర్లు చదివించుకోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి ఇంజనీర్ అయినా, డాక్టర్ అయినా, లేకపోతే డిగ్రీ అయినా ఏదైనా కూడా ఫీజు రియంబర్స్మెంట్లో వచ్చి వాళ్ళు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. చాలా మంది పత్రికా సోదరులు కూడా వాళ్ళు ఇంజనీరింగ్, డాక్టర్ చదివించే స్తోమత లేకపోయినా కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం వల్ల వాళ్ళు ఈవేళ డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యారు. అలాగే అనేక మంది ముస్లిమ్స్ ఆడపిల్లలు కూడా ఈవేళ డాక్టర్లు అయ్యారు. ఇటువంటి బ్రహ్మాండమైన స్కీములు రెండు కూడా రాజశేఖర రెడ్డి గారు పెట్టాడు. దానివల్ల ఈవేళ రాజశేఖర రెడ్డి గారిని రాష్ట్ర ప్రజలు దేవుడు అంటారు. ఈ చంద్రబాబు నాయుడు గారి కోరిక ఏంటంటే రాజశేఖర్ రెడ్డి గారిని బీట్అవుట్ చేయాలి, అతనికంటే గొప్ప ఉండి నేను అనిపించుకోవాలని చెప్పి ఈ రెండు పథకాలు కూడా, ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానివ్వండి, ఈ రెండు పథకాలను అతను సమూలంగా నాశనం చేసేయాలనే దృఢ సంకల్పంతో ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఈవేళ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్కే రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయి ఉన్నాడు ఆయన. ఏ కార్పొరేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉన్న ఏది కూడా ట్రీట్మెంట్ చేయట్లేదు. నేను నాలుగైదు హాస్పిటల్కి ఫోన్ చేశాను, ఏమన్నా అనుకోని పరిస్థితుల్లో ఏ చెట్టు ఇరిగిపోయి ఎవరికాలు చేరి తీసుకెళ్లి కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చేస్తే Rajahmundry లో ఉన్న ఆరోగ్యశ్రీ కార్పొరేట్ ఆఫీసులు ఎవరు కూడా మేము ఆరోగ్యశ్రీలో జాయిన్ చేసుకోవాలంటే మాకు ఆ స్కీమ్ మేము వర్కౌట్ చేయట్లేదు అంటున్నారు. అలాగే ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇరవై మూడు ఇరవై నాలుగులో నాలుగు క్వార్టర్లకే ఒక క్వార్టర్ వేసాడు, మిగతా మూడు క్వార్టర్లో ఫీజు రియంబర్స్మెంట్ వేయలేదు అకౌంట్స్. పోనీ ఈయన వచ్చాడు ఇరవై నాలుగులో, పోనీ ఈయన ఫీజు రియంబర్స్మెంట్ వేసాడంటే ఈయన కూడా ఒక క్వార్టర్ వేసాడు, మూడు క్వార్టర్లు అకౌంట్స్. అంటే వీళ్ళు ఏమిటంటే ఫీజు రియంబర్స్మెంట్ ఎగ్గొట్టేసి, అలాగే ఆరోగ్యశ్రీ కూడా ఎగ్గొట్టేసి రెండు పదం కూడా లేకుండా చేసేస్తే నేను రాజశేఖర రెడ్డి కంటే గొప్ప అయిపోతాను అనుకుంటున్నాడు. అది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు మీరు తీసుకొచ్చారు ఏంటి, వైజాగ్లో మనకి ఈ గూగుల్ తీసుకొచ్చారు. ఓకే, గ్రేట్. గూగుల్ తీసుకురావటం వల్ల గూగుల్ ఒకటే తిండి పెట్టదండి. ఈవేళ ప్రజలకే కావాల్సింది ఆరోగ్యం అంటే విద్య. విద్య వైద్యం రెండు ఉంటేనే ప్రజలు హ్యాపీగా ఉంటారు. ఆ రెండు మీరు సర్వనాశనం చేసేస్తే నేను గూగుల్ తీసుకొచ్చాను, అది తీసుకొచ్చాను, ఇది తీసుకొచ్చాను అంటే ఏంటి ఉపయోగం? ఆ రకంగా మీరు చెప్పడం అనేది కరెక్ట్ కాదు. ఎవడైతే ఆరోగ్యశ్రీ కానీ లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు ఎత్తేస్తాడో ఆడిని ఆ ముఖ్యమంత్రిని ప్రజలు ఎవరు క్షమించరు. అతను మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేకుండా చేసేస్తారు. అలాగే ఈ జగన్మోహన్ రెడ్డి అతను పం ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు పథకాలు పెట్టాడు, వాళ్ళ అబ్బాయి ఏదో చేస్తాడు అని అతను ముఖ్యమంత్రి అవకాశం ఇస్తే మొత్తం రాష్ట్రాన్ని సర్వనాశనం చేసాడు. ఆ పథకాలను కూడా చాలా వరకు నిర్వీర్యం చేశాడు. అతనేమో ఆరోగ్యశ్రీకి రెండు వేల కోట్లు బకాయి పెట్టాడు, ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా లేదు. మరి మన మామూలుగా ఎవరైనా రాజశేఖర రెడ్డి గారు చేశాడు కాబట్టి వాళ్ళ అబ్బాయి బాగా చేస్తాడని ఎవరైనా అనుకుంటారు. ఇతను ఏంటంటే పండి పండిత పుత్ర పరమసుంట అనేది నిరూపించాడు. రాజశేఖర రెడ్డి గారు పెద్ద పేరున్న వ్యక్తి, అటువంటి కడుపున పరమసుంట పుట్టాడనే ప్రజలు చెప్పుకునేలాగా ఏదైతే సామెత ఉందో పండిత పుత్ర పరమసుంట అనే సామెతను అతను నిజం చేసి ఆ రెండు పథకాలు పాడు చేశాడు. ఆరోగ్యశ్రీ పాడు చేశాడు, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ పాడు చేశాడు. మరి ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు మీరు కనుక ఆరోగ్యశ్రీ కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ లేకుండా చేసి అట్లా నాశనం చేయాలనుకుంటే మాత్రం ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని క్షమించరు. మీరు జీవితంలో ఎప్పుడు కానీ మీరు కానీ మీ అబ్బాయి కానీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఈవేళ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అండి, ఆయన దేశాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్ళిపోతున్నాడు, ఎంతో అభివృద్ధి చేస్తున్నాడని చెప్పి పేపర్ ప్రకటనలు ఓ చేస్తూ ఉంటాడు. రోజుకో డ్రెస్ ఎత్తాడు, మనల్ని అందరినీనేమో స్వదేశీ వస్తువులు వాడమంటాడు. ఆయన వాడే బట్టలన్నీ విదేశీ వస్తువులు, ఆయన మాత్రం స్వదేశీ వస్తువులు వాడడు, మనమే స్వదేశీ వస్తువులు వాడాలి. ఈవేళ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత మన భారతదేశంలో అన్ని ప్రైవేటైజేషన్ చేశాడండి. ఏంటి? ఎయిర్పోర్ట్స్ ప్రైవేటైజేషన్, పోర్ట్స్ ఓడరేవులు ప్రైవేటైజేషన్, defence privatisation, power sector privatisation, అలాగే బ్యాంక్స్ ప్రైవేటైజేషన్. ఇంకెంతకంటే దారుణం ఏంటంటే పేద ప్రజలు ఎల్ఐసిలో డబ్బులు దాచుకుంటే ఎప్పుడోకప్పుడు యాక్సిడెంట్ అయితే ఎల్ఐసి వాళ్ళు ఇస్తారు మనకి ఆశతోటి అందులో పెట్టితే ఈయన ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఆదాని అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసాడండి ప్రజల సొమ్ము. ఎవడబ్బ సొమ్ము అని చెప్పి నువ్వు ఈ ప్రజల సొమ్ముని ఆదాని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసావు అని చెప్పి ఇవాళ నరేంద్ర మోడీ ప్రశ్నిస్తాం. ఇతను చేసిన పనికి ఈవేళ భారతదేశం అమెరికా ట్రంప్ గారి కాళ్ళ దగ్గర పడి ఏడ్చే పరిస్థితి తీసుకొచ్చాడు. ఎందుకంటే ఈ ఆదాని అనే వ్యక్తి అమెరికాలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు కలెక్ట్ చేసి ఇండియాలో నేను సోలార్లోను పవర్ ప్రాజెక్టులోను పెట్టుబడి పెడతాను, మీకు డబల్ లాభాలు వస్తాయని చెప్పి కలెక్ట్ చేస్తే ఆ డబ్బు పట్టుకొచ్చి ఇండియాలో అతను ఏం చేస్తాడంటే Federal Bureau of Investigation America వాళ్ళు స్టడీ చేస్తే జగన్కి పదిహేడు వందల యాభై కోట్లు పట్టుకొచ్చి లంచం ఇచ్చాడండి ఇతను. అయితే ఆ కేసు రిజిస్టర్ చేశారు ఆదాని మీద, అలాగే జగన్ మీద. F B Federal Bureau of Investigation అంటే వరల్డ్ లో నెంబర్ వన్ అది. ఆ దానిలో కేసు రిజిస్టర్ చేసి అమెరికా కోర్టులో పెడితే నరేంద్ర మోడీ గారు ఆదాని గారి పేరు కనుక అందులోకి వెళ్ళిపోతే మొత్తం నా గుడ్డంతా రట్టు అయిపోతే, నా బినామీ దొరికిపోతే, నా ఆస్తులన్నీ నేను దోసిరి అంతా కూడా తెలిసిపోద్ది ప్రపంచవ్యాప్తంగా అని చెప్పి ఇతను వెళ్ళి ట్రంప్ గారు కావాలట్టుకుంటే ట్రంప్ గారు ఆ కేసు పక్కన పెట్టిస్తాడు. అందుకని ఈవేళ భారతదేశం ఒక బానిస దేశం లాగని చెప్పి ట్రంప్ మాట్లాడుతున్నాడు. లేకపోతే అంత ధైర్యం ఏంటి? బ్రిటిష్ వాళ్ళకి బానిసలుగా చేశారు ఇలా రెండు వందల సంవత్సరాలు. ఇప్పుడు నా నరేంద్ర మోడీ వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు అంటే భారతదేశం పట్టుకున్నట్టే, ఇలా నా బానిసలు అన్నట్టుగా ఆడు ఈవేళ ట్రంప్ ఆ రకంగా ప్రవర్తిస్తున్నాడు అంటే కారణం నరేంద్ర మోడీయే. మరి నరేంద్ర మోడీ భారతదేశాన్ని తీసుకెళ్లి ఒక బానిస దేశంలాగా ట్రంప్ గారి కాళ్ళ దగ్గర పెట్టాడు. అటువంటి వ్యక్తి ఈవేళ ఈ నరేంద్ర మోడీ అనే వ్యక్తి ప్రధాని చేశాడు, బాగానే ఉంది. ఈవేళ భారతదేశంలో మురళీ మనోహర్ జోషి కానీ, ఆదాని అద్వానీ కానీ, ఆ వాజ్పేయి కానీ బీజేపీని నిలబెట్టే వాళ్ళు వాళ్ళు. అసలు బీజేపీ ఈవేళ భారతదేశంలో ఉందంటే కారణం ఎల్కే అద్వానీ, వాజ్పేయి, మురళీ మనోహర్ జోషి వీళ్ళు వాళ్ళకి చెప్పాడు, మీకు డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిపోయినాయి కాబట్టి ఒరే బాబా మురళీ మనోహర్ జోషి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఒరే బాబు అద్వానీ నువ్వు ఇంటికి వెళ్ళిపో అని ఇంటికి పంపిస్తారు. మరి ఈయనకి డెబ్బై ఐదు ఏళ్ళు నిండిపోయిన ఈయనకి సిగ్గులేదా, ఈయన ఇంకా కంటిన్యూ అవుతున్నాడని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరి డెబ్బై ఐదు రూలు అద్వానీకే వర్తించినప్పుడు ఈయనకి ఎందుకు వర్తించదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. డెబ్బై ఐదు ఏళ్ళు అయిపోయినాయి, నువ్వు కూడా ఇంటికి వెళ్ళిపో, నువ్వు అనవసరం ఈ దేశాన్ని ఎంత నాశనం చేస్తావు. ఈవేళ స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేటైజేషన్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే తెలుగు ప్రజలు గట్టోళ్ళు అవసరమైతే ప్రాణాలు అర్పిస్తారు, ప్రాజెక్ట్ నిలబెట్టుకుంటారు అనే భయంతో ఈ ప్రాజెక్ట్ ప్రైవేట్ పరం చేయలేదు. అది ఎప్పుడో ప్రైవేట్ పరం చేయొద్దు. ఈ నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత భారతదేశంలో కొత్తగా ప్రభుత్వ పరిశ్రమలు కానీ ప్రభుత్వ సెక్టర్లు కానీ ఏమీ రాలేదు. అన్నీ కూడా ఉన్న గవర్నమెంట్ అన్నీ కూడా ప్రైవేట్ సెక్టర్లే ప్రైవేట్ పరం చేస్తున్నాడు. ఈయన చెప్తాడండి, Sardar Vallabhbhai Patel is the great person in India, is the only man in India service అంటాడు. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ మీ ఆర్ఎస్ఎస్ ని నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో బ్యాన్ చేశాడు. అంటే నువ్వు కూడా ఇప్పుడు బ్యాన్ చేస్తావా? ఈ October thirty first Sardar Vallabhbhai పుట్టిన రోజు పుట్టినరోజు ఈ అక్టోబర్ థర్టీ ఫస్ట్ నీకు దమ్ముంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ నిజంగా భారతదేశంలో గ్రేట్ పర్సనాలిటీ అయితే నువ్వు వేళ రన్ పెట్టావు, ఏది సమైక్యత రన్, ఏదో జాతీయ గాంధీ ఏదో రన్ పెట్టాడు, ఏదో రన్ పెట్టాడు, ఏదో ఆ రన్ లో దమ్ముంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేశాడు కాబట్టి ఇప్పుడు నేను కూడా ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేస్తానని చెప్పి దమ్ముంటే చెప్పు. మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గ్రేట్ పర్సన్, అతను చేసింది నువ్వు పాటించాలి కదా, అతను గ్రేట్ పర్సన్ అన్నప్పుడు వేళ నువ్వు ఆర్ఎస్ఎస్ బ్యాన్ చేస్తావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతుంది. కాబట్టి ఇక్కడేమో జగన్ గారిని నాశనం చేసాడు రాష్ట్రం, అక్కడ నరేంద్ర మోడీ రాష్ట్రం చేస్తాడు. ఈవేళ ఎంత దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే మన వరల్డ్ బ్యాంక్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారండి. ఆ రిపోర్ట్లో మన ఆర్థిక వ్యవస్థ బంగ్లాదేశ్ కంటే కింద ఉంది. బంగ్లాదేశ్ ఆఫ్టర్ ఆల్ మా మనం ఇప్పించిన దేశం బంగ్లాదేశ్, అది వరస్ట్ కంట్రీ అని మనందరం అనుకుంటాం బంగ్లాదేశ్ ఏంటని. అలాంటి బంగ్లాదేశ్ ఆర్థిక వ్యవస్థ కంటే మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా డౌన్లో ఉంది. వీళ్ళందరూ చెప్తారు, చంద్రబాబు చెప్తాడు, వీళ్ళు చెప్తారు మన ఆర్థిక వ్యవస్థ అయిపోతుంది, మన ప్రపంచంలో రెండో స్థానం మూడో స్థానం. ఇవాళ మన చైనా వాళ్ళు గోరు గీటికి కూడా సరిపోని పరిస్థితిలో మనం ఉన్నాం. మన వీళ్ళు ఎవరు కూడా డెవలప్మెంట్ చేసే వాళ్ళు కాదు, వీళ్ళందరూ కూడా దోచుకునే వాళ్ళే. కాబట్టి ప్రజలందరూ తెలుసుకోండి, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళలేదు, ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తారు కొంతమంది వ్యక్తులు. ప్రజలందరూ తెలుసుకుని మరో స్వతంత్ర పోరాటం చేయాలని చెప్పి ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నారు.
సార్ ఓకే, దేశం గురించి మాట్లాడి రాష్ట్రం అన్ని మాట్లాడారు. Rajahmundry లో సాయి.
మూత వేసేసి ఎన్నో గత సంవత్సరాలుగా ఉంటుంది. ఎందుకు అలా వదిలేశారు మీరు? మీరు నాయకులు
అంటే సాయికృష్ణ థియేటర్ దగ్గర పక్కన ఎక్స్ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు గారిది. ఆయనకి మరి పర్మిషన్లు ఎవరు ఇచ్చారో ఎలా ఇచ్చారో నాకైతే తెలియదు, కానీ ఆయన పర్మిషన్లు అయితే ఇచ్చేసారు. అక్కడ బిల్డింగ్ కట్టాడు. బిల్డింగ్ కట్టిన తర్వాత బిల్డింగ్కి సపోర్ట్గా ఉంటుందని చెప్పి పర్మిషన్ల విషయంలో ఆయన ఒక ఇందిరాగాంధీ విగ్రహం పెట్టాడు. ఇందిరాగాంధీ విగ్రహాన్ని బాగు చేయాలి ఊర్లో అంటే నేనేమి ఎమ్మెల్యే చేయలేదు, ఎంపీ చేయలేదు, మినిస్టర్ చేయలేదు. అతను రెండు సార్లు కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే చేశాడు. ఇందిరాగాంధీ విగ్రహాన్ని కాపాడవలసిన బాధ్యత మనకంటే అతనికి ఎక్కువగా ఉంది. మరి అతను ఎందుకు బాగు చేయట్లేదో లేకపోతే పార్క్ ఎందుకు డెవలప్ చేయట్లేదు అనేది మీరే అర్థం చేసుకోవాలి.
అంటే ఉమ్మడి గోరు కుచ్చి చచ్చినట్టుగా విగ్రహం అంతే అంటారా? మూత కట్టేసి మొహానికి గుడ్డగట్టి అలాగే ఉండాలా?
ఏమంటే ఏమంటే పదవి పొందినవాడు రెండు సార్లు ఎమ్మెల్యే చేసినవాడు బాధ్యత తీసుకోకపోతే ఈవేళ కాంగ్రెస్ పార్టీ వల్ల అతను రెండు సార్లు ఎమ్మెల్యే అయ్యాడు. ఇండిపెండెంట్ గా నెగ్గవలేదు కదా. మరి ఇందిరాగాంధీ అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ విగ్రహాన్ని ప్రొటెక్ట్ చేయవలసిన బాధ్యత అతనికి లేదంటారా చెప్పండి మీరు. అది కూడా చెప్పేమంటారా? అది సబ్జెక్ట్ వేరు, అందరు తిట్టి మళ్ళీ భోజనానికి రాని అంటే బాగోదు సార్. పత్రికా సోదరులందరికీ కూడా నవంబర్ రెండో తారీఖున కార్తీక వన సమారాధన భోజనాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతి సంవత్సరం కూడా కార్తీక వన సమారాధన భోజనాలు అరేంజ్ చేస్తాం. ఈ సంవత్సరం కూడా నవంబర్ రెండో తారీఖున కార్తీక వన సమారాధన భోజనాలు అరేంజ్ చేసాం. అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటంటే నవంబర్ రెండో తారీఖు నేను పుట్టినరోజు, లక్కీగా అదే రోజు కార్తీక వన సమారాధన కలిసింది. Rajahmundry లో కానీ రాష్ట్రంలో కానీ కార్తీక వన సమారాధన చాలా మంది చేస్తారండి. ఆన్లైన్గా చాలా మంది మాది ఈ కులం, మాది ఆ కులం, మాది రెడ్డి కులం, మాది రాజు కులం, మాది కమ్మ కులం అని ఎవడి కులానికి వాడు చేసుకుంటాడు. లేకపోతే సంఘం ఏది, మాది ఏదో చేతబడి సంఘం, మాది ఏదో ఒంటరి సంఘం, ఇలా ఏదో సంఘాలు చేసుకుంటారు. నేను మాత్రం అన్ని సంఘాలు, అన్ని పార్టీలు, అన్ని కులాలు అందరినీ కూడా పిలుస్తానండి. ఇది సమైక్యతా భావం కలిగినటువంటి కార్తీక వన సమారాధన మాది. ఎందుకంటే నేను బుచ్చి చౌదరిని పిలిచాను, ఆదిరెడ్డి వాసుని పిలిచాను, భర్తను పిలిచాను, అందరిని పిలిచాను. ఏడడం లేదు ఎవడ మన కార్తీక వన భోజనాల దగ్గర శత్రువు ఏంటంటే అన్ని పార్టీలలో అన్ని కులాలలో అందరినీ పిలిచాను. ఇది సమైక్యతా భావం ఉన్నటువంటి వన సమారాధన. అక్కడ నాలుగు ఐదు ఉసిరి చెట్లు ఉన్నాయండి. ఉసిరి చెట్ల కింద భోజనం చేస్తే మంచిదని అంటారు. ఉసిరి చెట్ల కిందే భోజనాలు పెడుతున్నాం. అలాగే కంద పచ్చడి చేయాలంటారు, కంద పచ్చడి కూడా చేయించి అంతా కూడా భోజనాలు కూడా స్వచ్ఛమైనటువంటి మన సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించినట్లు పులిహోర, బూరి, గారి ఈ టైప్ ఆఫ్ సత్యనారాయణ ప్రసాదం ఈ టైప్ పెడుతున్నాం. అంతేగాని గార్డెన్ పార్టీ అని వేటలు వేసుకునే వాళ్ళు, కోళ్ళు కోసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఇది ఆ టైప్ కాదు, పూర్తిగా సంప్రదాయబద్ధంగా వెజిటేరియన్ కార్తీక వన సమారాధన. అందరూ వచ్చి అక్కడ మహావిష్ణువుని అలాగే మహాశివుణ్ణి కూడా కొలిసి వాళ్ళ ఆశీర్వాదం పొందాలని అందరినీ కోరుతున్నాం.